Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను థర్టీ త్రీ సైజు బ్లౌజ్ అయితే కటింగ్ చేసి చూపిస్తానండి. ఇది అయితే ఒక ఎయిట్ ఇయర్స్ అమ్మమ్మది. సో ఇందులో ఓ వింత ఏముంది, పెద్ద చేంజ్ ఏమి ఉండదు కదా, చిన్న నెక్కు పెట్టేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటున్నారేమో, కానీ చాలా కష్టమండి కొత్తగా కుట్టే వాళ్ళకి. అదేంటో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. నెక్ ఎక్కువగా ఉన్నా పర్లేదు కానీ, సారీ నెక్ లెంత్ ఎక్కువగా ఉన్నా పర్లేదు కానీ నెక్ విడ్త్ మాత్రం తక్కువగా ఉండాలి. సో అది ఎలా కటింగ్ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తానండి. సో ఇక్కడ మనకి బ్లౌజు స్ట్రేట్గా కింద స్ట్రేట్ పీస్ కోసం అయితే ఒక స్ట్రేట్ లైన్ అయితే తీసుకోవాలి. తర్వాత ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే మళ్ళీ ఒక లైన్ తీసుకుంటే మనకి కింద జాయింటింగ్కి పోతుంది కదండి. సో అదైతే సెట్ అయిపోతుంది. చూడండి, ఇది అయితే నెక్ బ్యాక్ నెక్ లెంత్ అయితే ఉంది కానీ రౌండ్ షేప్ అనేది చాలా తక్కువగా ఉంది. సో ఇప్పుడు ఇది వచ్చేటట్టయితే మనమైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకోవాలండి. నేను ఫస్ట్ అయితే కటింగ్ వీడియో చూ పెడతాను, తర్వాత వీడియోలో స్టిచ్చింగ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే నడుము లూజ్ చూసుకుందామండి. ఉక్స్ పట్టి దగ్గర చివరి నుండి కాజా పట్టి చివరి వరకు అయితే. సో ఇక్కడ బ్లౌజు నడుము లూజ్ వచ్చేసి అయితే థర్టీ త్రీ ఇంచెస్ వచ్చిందండి. So thirty three by four చేసుకుంటే ఎనిమిది పావు వస్తుంది. సో ఇక్కడ ఎనిమిది పావుకి ఒక ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ డాట్ కోసం అయితే వన్ ఇంచు, లూజ్ కోసం అయితే టూ ఇంచెస్, ఇలా మూడు మార్కింగ్స్ అయితే చేసుకోవాలండి. అలాగే ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ అయితే చూసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంది. సో దానికి అయితే ఒక వన్ ఇంచు కప్పు అయితే పెంచమన్నారు. సో ఇలా కప్పు అనేది పెంచుకుంటే మనకి థర్టీన్కి ప్లస్ వన్ చేసుకుంటే ఫోర్టీన్ వస్తుంది. సో ఫోర్టీన్కి ఒక వన్ ఇంచు ఎక్కువగా పెట్టుకోవాలండి. మనకి పైన కింద జాయింటింగ్ అనేది స్టిచ్చింగ్కి కావాలి కాబట్టి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. సో నేను పైన కింద డబుల్ లైన్ చేశాను కాబట్టి ఆ టూ లైన్స్ని కలుపుకొని అయితే ఫిఫ్టీన్ పెట్టాను. సో ఇక్కడ టోటల్ షో షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్. అలాగే మనకి హామ్ రౌండ్ కోసము సిక్స్ ఇంచెస్. సో ఇక్కడ కొంచెం లైన్ అయితే క్రాస్ వచ్చింది చూడండి. సో ఈ చిన్న ఒక పాయింట్ డిస్టెన్స్ కూడా మనకి బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ముడతలు అయ్యి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి పైన షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నామో కింద కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా అంతే లెంత్తో అయితే తీసుకోవాలి. సో ఫైనల్లీ అయితే ఇక్కడ బాక్స్ అయితే రెడీ చేశాను.
ఇక్కడ హామ్ రౌండ్ కోసం అయితే ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకొని ఇలా హామ్ కర్వ్ అయితే తీసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ స్ట్రేట్ లైన్ అయితే తీసాను, కానీ మనకి హామ్ లూజు ఎంత ఉందో అంటే చెస్ట్ లూజ్ ఎంత ఉందో కూడా మెజర్ చేసుకోవాలి కదా. సో ఇక్కడ ఈ లైన్ కూడా క్రాస్గానే వచ్చింది. అందాజతో గీసాను కానీ లైన్ అయితే క్రాస్ వచ్చింది. మళ్ళీ డౌట్ వచ్చి అయితే చెక్ చేశాను. సో చూసారా, ఈ చిన్న డిఫరెన్స్తో కూడా మనకి బ్లౌజ్ అనేది లూజ్ కానీ ముడతలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ షోల్డర్ లెంత్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకున్నాం కదండి. సో ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్కి మార్కింగ్ చేశాను. అలాగే ఇక్కడ బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. మామూలుగా అయితే తక్కువ ఏజ్ వాళ్ళకైతే ఒక నైన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు, కానీ ఇది పెద్ద ఆవిడ బ్లౌజ్ కాబట్టి కరెక్ట్గా చాలా తక్కువగా అయితే కరెక్ట్గా చూసి పెట్టుకోవాలి, తక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ నేను ఒరిజినల్ సైడ్ నుంచి చూసానండి, ఎయిట్ వచ్చింది. సో మనకి పైన జాయింటింగ్ అనేది ఉంటుంది కదా, సో దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే పోతుంది కాబట్టి ఎయిట్ అండ్ హాఫ్కి పెట్టాను. ఇక్కడ కింద నెక్ కోసం అయితే పైన టూ ఇంచెస్ పెట్టాను కదండి, కింద కూడా టూ ఇంచెస్ పెట్టాను. పెట్టేస్తే ఇలా బాక్స్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ కూడా కొంచెం ఒక పావి ఒక పాయింట్తో ఇలా క్రాస్గా వచ్చింది. సో ఇదైతే పాలిస్టర్ క్లాత్ ఇచ్చింది కాబట్టి నాకు అయితే క్లాతు జరుగుతుంది. సో అన్ని లైన్స్ అన్నీ క్రాస్ క్రాస్గా వస్తున్నాయి. సో ఇక్కడ నెక్ రౌండ్ అనేది మనము మామూలుగా అయితే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, ఇక్కడ నెక్ రౌండ్ అనేది దగ్గరికి రావాలంటే ఇలా వన్ ఇంచుకి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ అయితే తీసుకోవాలండి. సో ఇక్కడ పైన నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, సో అది ఎక్కువైపోతుందండి ఆవిడకి, అందుకే ఒకటిన్నర ఒకటి పావు ఇంచు పెట్టుకున్నా పర్లేదు. సో నేనైతే ఒకటి సారీ ఒకటి ముప్పావు ఇంచు అండి, ఒక పావు ఇంచు లోపలికి మార్కింగ్ చేసి ఇలా రౌండ్ అయితే గీసాను. ఇలా అయితే కటింగ్ చేస్తున్నాండి. సో ఇప్పుడైతే మనకి నెక్ విడ్త్ వచ్చేసి ఒకటి ముప్పావు ఉంటుంది. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి మూడు పావు ఉంటుంది. సో చూసారు కదండి, ఇలా అయితే కటింగ్ అయితే మార్కింగ్ అయిపోయింది కాబట్టి కటింగ్ అయితే చేస్తున్నా.
ఇక్కడ కింద నడుం దగ్గర అయితే ఈ ఎక్స్ట్రా లైన్ అయితే క్రాస్గా ఉందని మార్కింగ్ చేశాను కాబట్టి ఇదైతే కటింగ్ చేసుకోవాలి. అలాగే ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలండి. ముందు వీడియోలో ఇది ఎలా కటింగ్ చేసుకోవాలనేది చెప్పాను. సో ఇప్పుడైతే డైరెక్ట్ అయితే కటింగ్ చేశాను. ఇక్కడ నెక్ కూడా కటింగ్ చేసుకోవాలి. మనకి షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే మనం నెక్ విడత అనేది తీసుకుంటాం కదా, సో దాన్ని లోపలికి ఒక పావు ఇంచు లోపటి సైడ్ నుంచి మార్కింగ్ చేసుకుంటే మనకి ఆ నెక్ అనే షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. సో ఇలా బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇలా బ్యాక్ పార్ట్ని అయితే ఒక టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని అయితే ఇలా క్రాస్గా మిగిలిన క్లాత్ పైన పెట్టాలండి. ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. సో బ్యాక్ పార్ట్ని ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, సో ఫోల్డింగ్ చేసుకొని సో అలాగే బ్యాక్ పార్ట్ ఎలా పెట్టేసుకున్నామో అలా దానిపైనుంచి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఏమి చేంజ్ అయితే ఏమి ఉండదండి. ఎలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామో అలాగే అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఫ్రంట్ పార్ట్ పార్ట్కి మార్కింగ్స్ అయితే డాట్స్, లోతు, గల్లా అనేది అయితే తీసుకుందాము. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి, అంటే ఎనిమిది ఇంచులు. సో ఇక్కడ ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసి అయితే ఇలా బాక్స్ అయితే గీసాను. సో ఇందులో అయితే మనము రౌండ్ షేప్ అనేది తీసుకోవాలండి. సో బాక్స్ అనేది ఉంది కదా, దాని లోపటనే మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే బయటికి తీస్తే వాళ్ళకి ఎక్కువ అయిపోతుంది కాబట్టి లోపటికి మాత్రమే తీసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసి, చంక లోతు అండి, సారీ లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోపటికి తీసుకోవాలండి. అలాగే డాట్స్ కోసం షేప్ పట్టీ కోసము ఉక్స్ పట్టీ సైడు టూ ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ లెంత్ వచ్చేసి చూడండి కరెక్ట్గా అక్కడికైతే ఉంది. మనమైతే వన్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాం కదా, సో కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే కిందికి మార్కింగ్ చేశాను. అలాగే సైడ్కి వచ్చేసి వన్ ఇంచ్ అయితే పైకి మార్కింగ్ చేసుకొని మనం షేప్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇదైతే కటింగ్ చేస్తున్నాను. డాట్స్ అయితే ఇప్పుడు ఏం చూపించట్లేదండి, డైరెక్ట్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఇలా కటింగ్ నాకు ఇక్కడ క్లాత్ అనేది అస్సలకి ఆగట్లేదండి. ఫ్యాన్ ఆఫ్ చేస్తేనేమో ఉక్కపోస్తుంది. సో అందుకే దీనిపైన వెయిట్ పెట్టి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను.
సో ఈ క్లాత్ అయితే కొంచెం ఎక్కువగా సాగుతూ ఉంటూ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. చాలా ఇబ్బంది పెట్టేస్తుంది క్లాత్ అయితే. సో నేను క్లాత్ తీసుకునేటప్పుడు అది కాటనా పాలిస్టరా అనేది చూసుకోలేదు. సో తను క్లాత్ ఇచ్చి వెళ్ళేసిపోయింది. ఆ తర్వాత చూసుకుంటే తెలిసింది. మళ్ళీ క్లాత్ చేంజ్ చేస్తే మళ్ళీ ఎక్కువ డబ్బులు అడిగితే మళ్ళీ తను ఏమంటుందో అనేసి, సో పెద్ద ఆవిడ కదా అనేసి అదే క్లాత్తో అయితే అడ్జస్ట్ చేస్తున్నానండి. సో ఇది అయితే హ్యాండ్స్కి అయితే రావు. సో నా దగ్గర ఉన్న క్లాత్ అయితే వేస్తాను. సో ఇందులో అయితే షేప్ పట్టి కోసం అయితే మెజర్ చేసుకోవాలండి. చూడండి, హ్యాండ్ లెంత్ అయితే సరిపోవట్లేదు, చూసుకున్నాను కానీ ఇలా చేసినా కూడా హ్యాండ్స్ అయితే రావట్లేదు. సో ఒక్కోసారి టైం అనేది ఇలా మనకి రివర్స్ అయిపోతుందండి. ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి అంటే అదైతే రివర్స్ అయిపోతుంది. నాకైతే ఇక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది కొంచెం కన్ఫ్యూజింగ్ అయిపోయిందండి కాసేపు.
కొంతమంది ఐదు
సో అందుకే ఆ క్లాత్ అనేది పక్కకు పడేసి ఇందులోనే నడుం పట్టీలు, షేప్ పట్టీలు అయితే తీసేసుకుంటున్నాను.
అంటే ఏంటంటే లోకల్లో అరగంట ఖాళీ అంటే వాళ్ళకి వచ్చి బైక్ మీద కూర్చుంటే వస్తారు అంతే.
సో ఇక్కడ వరకు అయితే షేప్ పట్టీకి అయితే సరిపోతుంది.
పిల్లల్ని అర్థం వస్తారు, అంతే.
ఇలా మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడే దానికి ఏమేమి క్లాత్ అనేవి సరి కావాలో అన్ని పీసులు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి.
వాళ్ళు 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 ఇస్తారు ఈ షాపింగ్ లోకల్ ఉంది. మీకు రావాలి
సో ఇక్కడ నడుం పట్టి అండ్ షేప్ పట్టి అయితే వచ్చేసింది.
మీ నెంబర్ డౌన్లోడ్ చేయగలుగుతాం, డౌన్లోడ్ చేయగలుగుతాం.
సో మిగిలిన క్లాత్లో అయితే మనము మిగిలిన క్లాత్లో నెక్ పీసులు తీసుకోవాలండి.
ఇక మన తెలిసిన వారికి మాట్లాడుతున్నాం,
అలాగే వేరే క్లాత్లో చూడండి, ఇది నా దగ్గర ఉన్న క్లాత్.
కొత్త వారు లేవు. అంటే సరే మనం చేసేది లక్షలు లైవ్ ఉంది,
నేను ఇలాగే బ్లౌజ్ కుట్టగా మిగిలిన క్లాత్లన్నీ అలాగే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటాను.
చేసిన తర్వాత సపరేట్ బిల్లింగ్ వస్తుంది. వాళ్ళు సపరేట్ అయిపోతుంది.
సో ఇది ఆపోజిట్ అయిపోయినా కూడా సో మనం తప్పదు కదండి, సేమ్ క్లాత్ అయితే వేయలేము, ఉన్న క్లాత్తో అడ్జస్ట్ చేయాలి.
ఇంకోటి ఏంటంటే లక్షలు రెండు లక్షలు మాట్లాడుతున్నారు. వాళ్ళు డబ్బులు పెట్టుకుంటారు వాళ్ళు పెట్టుకుంటారు.
సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి.
మీకు అవసరం అన్నట్టు కదా నాలుగు లక్షలు
సో ఇలా కొంచెం జాయింటింగ్ అనేది పడుతుంది, అందుకే వన్ సైడ్ ఇలా ఎక్కువగా ఫోల్డింగ్ చేసి పెట్టేస్తున్నాను.
ఇరవై ఐదు లక్షలు అంటే అవసరం అన్నారు. ఇప్పుడు వాళ్ళు సపరేట్ చార్జ్ ఉంటుంది. ఇప్పుడు పదివేలు పడితే పదిహేను వేలు పదిహేను వేలు అవుతుంది.
సో కాటన్ క్లాత్ అయితే పిండాలా వద్దా అని ఉంటుందండి.
ఎక్కువ అంటే పది వంద పిల్లల ఇక మనకు ఇరవై వేలు దాకైనా పడుతుంది.
ప్యూర్ కాటన్ అయితే కంపల్సరీగా పిండాలండి.
మన క్లారిటీ కానీ పదివేలు
Polyester and cotton mixing cloth పిండాల్సిన అవసరం అయితే ఏముండదండి.
మందులు మంచిది.
సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ కదండి.
మన దగ్గర ఉంటుంది, మన దగ్గర ఉంటుంది. పది
షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను.
ఉంటుంది. పదివేల సంవత్సరం వాడతారు.
సో ఎల్బో ఎండ్స్ కదండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి five and half plus two inches పెట్టుకున్నాను. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అండి.
రేట్ అనేది ఎంత మన లక్ష రూపాయలు దాకా తీసుకోవాలి.
సో ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని అయితే ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను.
సంవత్సరాలు తీసుకుంటారు.
చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు అండి. చిన్న చిన్న చిట్కాలే ఉంటాయి.
లౌడ్ స్పీకర్ పెడితే పాప
ఆ చిట్కా ఆ టిప్స్ని ఫాలో అయితే మనము బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు.
అంబేలా మొత్తం మూడు పెట్టేటప్పుడు పాప దూరం పెడుతుంది.
పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే ఏమీ అవసరం లేదండి. మనము ఇందులో ఉండే టిప్స్ని ఫాలో అయితే పర్ఫెక్ట్ మెథడ్తో మనం బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తే మనకి ఆటోమేటిక్గా అదే సెట్ అయిపోతుందండి.
దూరం పెట్టాలి. ఏం
సో మనం ఈ చూసిన దానికి టిప్స్తో మనము బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చిన్న పాయింట్ మిస్ అయినా కూడా బ్లౌజ్ అనేది పోతుంది. అదే దానికోసమని చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసుకుంటూ మనం కటింగ్ కానీ స్టిచ్చింగ్ చేసుకుంటే ఈజీగా అయితే మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఎక్కడైనా
సో ఇది అయితే మెయిన్ క్లాత్ అండి. సో ఇక్కడ డిజైన్ అయితే వచ్చింది కదండి. సో ఇలా డిజైన్ అనేది స్ట్రేట్ లైన్స్ లాగా మనము ఉంచుకోవాలండి. వర్క్ ఒరిజినల్ ఎటు ఆపోజిట్ అయినా ఎటు అనేది అయితే మనము ఇలా డిజైన్ పీస్లో వచ్చినప్పుడు కరెక్ట్గా చూసుకొని మరి బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి.
మరి
లేదు అంటే బ్లౌజ్ అయితే అంతా రివర్స్ అయిపోతుందండి. సో కటింగ్ చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని మరి కటింగ్ అయితే చేసుకోవాలి.
వీసెట్ వీసెట్ విమార్కు
చూడండి, పాలిస్టర్ క్లాత్ కాబట్టి చిన్న గాలికి కూడా క్లాత్ అనేది పైకి లేస్తుంది.
విమార్కులు అపార్ట్మెంట్ ఉంటుంది, పోతే అటు అయిపోయా.
నా ఫ్యాన్ వచ్చేసి నేను కొంచెమైనా గాలి ఉండాలి కదా అనేసి ఫస్ట్ నెంబర్ మీదనే ఫ్యాన్ తిరుగుతుంది.
అపార్ట్మెంట్ పోవాలి కదా.
అయినా కూడా ఇక్కడ క్లాత్ అనేది అస్సలకే ఆగట్లేదండి. సో ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు కంపల్సరీగా మర్చిపోకుండా ఫ్యాన్ అయితే ఆఫ్ చేసుకోవాలని అనిపించింది. సో ఈ క్లాత్ లేవడానికి టైం అనేది చాలా వేస్ట్ అయిపోయింది. వర్షాకాలం అన్నట్టే కానీ చాలా ఉడకపోస్తుందండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని కూడా మనము క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకుండా కరెక్ట్గా జాయింట్స్ క్లాత్ వేస్ట్ కాకుండా జాయింట్స్ పడకుండా క్లాత్ని అయితే ఇలా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి.
అంటే ఇప్పుడు అనంతపురం ఏరియాలోనే అర్థం హైదరాబాద్
ఇక్కడ చిన్నగా జాయింట్ అనేది పడుతుంది అనేసి క్లాత్ని అయితే మళ్ళీ కిందికి జరుపుతున్నాను.
ఇంటితోనే అపార్ట్మెంట్ కొనుక్కోవాలి.
సో మీరు కూడా బ్లౌజ్ అనేది కటింగ్ చేసేటప్పుడు ఎలా పెట్టుకుంటే సెట్ అవుతుంది అని అయితే ఒకసారి లైనింగ్ ఆల్రెడీ కటింగ్ చేసుకుంటాం కదా, సో ఈ కటింగ్ చేసుకున్న క్లాత్ని మెయిన్ పీస్ పైన వేసి ఇలా పెట్టుకుంటే సెట్ అవుతుంది అనేది అయితే కంపల్సరీగా చూసుకోవాలి.
ఇప్పుడు ఇంటితోనే అక్కడ ఏమైనా అపార్ట్మెంట్ ఇప్పుడు ఇక్కడ బీఆర్ బీఆర్ హైదరాబాద్ అంటే హైదరాబాద్
సో నాకైతే ఇక్కడ సెట్ అయిపోయింది.
అట్లయితే అయిపోతుంది.
ఒక పావు ఇంచు నేనైతే కంపల్సరీగా ఎక్స్ క్లాత్ అనేది ఎక్కువగా పెట్టేసి కటింగ్ చేస్తానండి.
పర్మనెంట్
ఎగ్జాక్ట్ మార్కింగ్ మీద అయితే అసలుకే కట్ చేయను. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినా కూడా చిన్న మిస్టేక్తో అయితే మనకి డిఫరెన్స్ వస్తుంది. సో అందుకు అనేసి నేను కంపల్సరిగా ఎక్స్ట్రా పెట్టేసుకుంటాను. జాయింటింగ్ అనేది lining and main cloth jointing అనేది చేసుకున్న తర్వాతే ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటానండి. ఏమైనా అర్జెంట్ బ్లౌజులు ఉంటే తప్ప నేను గమ్ అనేది యూజ్ చేయను. సో గమ్ యూజ్ చేస్తే కూడా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది, కానీ మనకి కొంచెం స్వెట్ వచ్చినా కూడా ఆ గమ్ అనేది బాడీకి అతుకుతుంది. సో అందుకనేసి నేను గమ్ అనేది ఎక్కువగా యూజ్ చేయను.
కోటిన్నర రెండు కోట్లు కోటిన్నర
సో ఇక్కడ ఫోర్ హ్యాండ్స్ కోసం అయితే మనం ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి కదా. సో ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా అయితే చూసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం జాయింటింగ్ పడుతుందండి. సో అందుకే వన్ సైడ్ ఎక్కువగా పెట్టాను.
ఇలా అయితే రేటు
అది అయితే లోపల జాయింటింగ్లే పోతుంది కాబట్టి ఇక్కడైతే పెట్టేశానండి.
తీసుకున్నా
సో మనకి బయట కనబడేటట్టు అయితే ఫోర్ సైడ్స్ వేసుకోవాలి. సో ఇక్కడ ఈ జాయింట్ అనేది లోపలికే ఉంటుంది కాబట్టి వన్ సైడే పెట్టేశాను. సో అలా కూడా చూసుకోవాలండి మనము ఖచ్చితంగా.
అయితే ఇదేంటంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్
సో ఇక్కడ అయితే ఈ పీస్ అయితే షేప్ పట్టి కోసం అయితే సెట్ అయిపోయింది.
మంచిగా ఉంటుంది. రెండున్నర ఎకరాలు తీసుకున్నాం కదా, పదహారు లక్షలు పడుతుంది.
సో నా వీడియో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదహారు లక్షలు పడుతుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అటు ఇటు మనకి మళ్ళీ ఇది రెండు లక్షలు అమ్మాల్సింది.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
రెండు కోట్లు నాలుగు ఈజీగా అమ్మచ్చు అని అందుకే
సో ఇలా మనం పంపకం పట్టి కోసం అయితే ఇలా క్రాస్ పీస్లు అనేవి తీసుకోవాలి.
ఎక్కువ వస్తారు
సో ఇక్కడైతే నేను క్రాస్ పీస్లు అనేవి మెయిన్ క్లాత్ పైన తీసుకుంటున్నాను, ఎందుకంటే అది పాలిస్టర్ క్లాత్ కదండి. సో ఇది అయితే కాటన్ కాబట్టి నేను ఇలా మెయిన్ పీస్ మీదనే తీసుకుంటున్నాను, క్లాత్ కొంచెం మిగిలింది కదా అనేసి.
ఎక్కువ ఏంటంటే అది మొలిచే రోజు ఐదో రోజు మొలిపోతే
సో చూడండి, బ్లౌజ్ అయితే టోటల్లీ కంప్లీట్ అయిపోయింది.
ఒక్కటే రేపు
నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ ఎలా వచ్చింది అనేది మీకైతే చూపిస్తాను. సో వీలైతే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకైతే నా వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.